శ్రీ గురుభ్యో నమః. మూడో అధ్యాయం ముప్పై ఐదవ శ్లోకం. ఓం శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. పదాల వివరణ తెలుసుకుందాము. శ్రేయాన్ శ్రేష్టమైనది, మేలైనది, స్వధర్మః తన స్వభావానికి తగిన ధర్మము, విగుణః లోపములు కలదైనా పరిపూర్ణం కాకపోయినా, పరధర్మాత్ ఇతరుల ధర్మం కంటే, స్వనుష్ఠితాత్ బాగా ఆచరించబడిన పరధర్మం కన్నా కూడా, స్వధర్మే నిధనం తన కర్తవ్యాన్ని చేస్తూ చనిపోవడం కూడా, శ్రేయః అంటే ఉత్తమమైనది, శుభకరమైనది, పరధర్మః ఇతరుల కర్తవ్యం, ఇతరుల మార్గం, భయావహ ప్రమాదకరమైనది. దీని తాత్పర్యం ఏమంటే తన స్వభావానికి తన గుణాలకు తగిన కర్తవ్యాన్ని ఆచరించడము లోపాలున్న శ్రేష్టమైనది. ఇతరుల కర్తవ్యాన్ని బాగా చేసినా అది ప్రమాదకరమైనది. ఎందుకంటే తన ధర్మం అనేది మనస్సుకు స్వభావానికి అనుగుణంగా ఉంటుంది. పరుల ధర్మం అనేది మన ఆత్మతో సరిపోవ సరిపోకపోవచ్చు. ఇంకా ఏం చెప్తున్నాడంటే పరమాత్మ, నీది కాని ధర్మాన్ని శ్రద్ధగా జీవితాంతం ఆచరించినా ఏమీ ఫలితం ఉండదు. అరకొరగా చేసినా చాతనైనంతగా చేసినా స్వధర్మమే చక్కని ఫలితం ఇస్తుంది. స్వధర్మము మరణించినంత వరకు చేయవలసినదే. మనిషి తన ఆయుష్ పూర్తయ్యే వరకు స్వధర్మంలో గడపవలసినదే. దారి మారే అవకాశమే లేదు. స్వధర్మే నిధనం శ్రేయః. మీకు నియమించిన ధర్మమును మీరు చేస్తే మంచి ఫలితాలను ఇస్తుంది. మీకు చెప్పినది కాక మిగిలిన ధర్మాలన్నీ మీకు పరధర్మాలు అవుతాయి. పరధర్మో భయావహ. ఆ పరధర్మాలన్నీ మీకు చాలా భయాన్ని కలిగిస్తాయి. ఎటువంటి భయాన్ని కలిగిస్తాయి అంటే నరక భయాన్ని కలిగిస్తాయి, కుసంస్కార భయాన్ని కలిగిస్తాయి, జ్ఞాన మార్గానికి ప్రవేశించే అర్హత కోల్పోయే భయాన్ని కలిగిస్తాయి.
కాబట్టి పరధర్మో భయావహ అని పరమాత్మ చెప్పాడు. ఇది అర్జునుడికి, అర్జునుడి లాంటి అందరికీ, సమస్త మానవాళికి అన్ని కాలాలలో ఏ సందర్భంలో అయినా ఉపయోగించే సర్వోత్తమమైన ఉపదేశం అని ఇప్పటికే అందరూ గ్రహించి ఉంటారు. అర్జునుడు క్షత్రియుడు కాబట్టి యుద్ధం చేయుట అతని ధర్మం. దానిని వదిలివేసి మరి ఒక ధర్మమును స్వీకరించుట సరి అయినది కాదు. యుద్ధమునందు మరణించినా అతనికి శ్రేయస్కరమే, అంటే ఉత్తమ లోకాలు కలుగుతాయి. పరుల ధర్మమును ఆశ్రయించుట భయంకరమైనది. ఈ శ్లోకంలో ఇంకొక చక్కని అర్థం చెప్తున్నాడు పరమాత్మ. స్వధర్మం అంటే ఆత్మ సంబంధమైన ధర్మం, ఆత్మతృప్తికి చేయవలసిన సాధన. పరధర్మ అంటే ప్రాపంచిక సుఖాలైన ధర్మం, శబ్దాది విషయ సౌఖ్యములు, ప్రాపంచిక భోగములు మొదలైనవి. ఆత్మ ప్రాప్తికి చేయవలసిన సాధన వ్రతాలు ప్రారంభంలో కొంచెం ప్రయాస కలిగిన వానిని వదలరాదు. అట్లే విషయ సౌఖ్య సాధనలందు సులభము సులభంగా ఆచరించిన సులభంగా లభించిన వానిని చేరాదు. ఎందుకంటే అవి మనిషిని దైవానికి విముఖుడిని చేసి నరకమున పడవేస్తాయి. కావున అవి మహాభయానకమైనవి. అందుకే సాధకులు వాని జోలికి పోక ఆత్మధర్మమునందు, సదాచారమునందు, వ్రతనిష్టాదులందు ప్రీతిగా ఇష్టముతో వానినే ఆచరించవలెను. మాయ పలు రకాలుగా మనుషుల్ని మోసగిస్తుంది. కొంచెం కష్టంగా అనిపించినా పరమార్థ సాధనను, వ్రతనిష్టను ఏమాత్రం వదిలివేయరాదు. ఒకవేళ ధర్మాచరణందు, స్వధర్మం నందు, వ్రత పాలన యందు మధ్యలో మరణం తటస్థించినను అది శ్రేయస్కరమే. బాధలు అనుభవించినను అవి మంచి కొరకే అగును. అచంచల నిష్ఠతో, ధైర్యముతో, పట్టుదలతో తన ఆత్మ సాధనను చేసినచో అచిరకాలంలోనే పరమానంద రూప లక్ష్యమును చేరవచ్చును. కాబట్టి ఎంత కష్టమైనను స్వాత్మ ధర్మమును విడిచిపెట్టరాదు. చాలామందికి ఈ శ్లోకం విన్న వెంటనే మా స్వధర్మం ఏమిటి, స్వధర్మం ఏమిటి అనే సందేహం కలుగుతుంది. ఎవరెవరి స్వధర్మాలు ఏమిటి అనే విషయాన్ని పరమాత్మ ధర్మశాస్త్రాల్లోనూ వేద శాస్త్ర ఇతిహాస పురాణాల్లోనూ తెలుసుకోమని పరమాత్మ ఇక్కడ స్పష్టంగా చెబుతున్నాడు. ఇక్కడ నీది అని తెలుసుకున్న స్వధర్మాన్ని ఎంతో కొంత శ్రద్ధగా ఆచరించి తీరవలసినదే అనే విషయాన్ని మాత్రమే ఇక్కడ పరమాత్మ ఉపదేశించారు. తియ్యగా ఉంది కదా అని స్వీట్ తినేయవచ్చా? తినేయవచ్చు అని అందరూ చెప్తారు. కానీ అందులో విషం కలిపి ఉంది. ఇప్పుడు చెప్పండి, తింటారా? తినరు కదా. తియ్యగా ఉంది కదా అని తినేయకూడదు. నచ్చింది కదా అని ప్రతిదీ చేయకూడదు. మనకు యుక్తమైతే, మనకు విహితమైతే, మనకు స్వధర్మమైతేనే చేయాలి. తియ్యగా ఉండడం అంటే మనకు నచ్చడం, విషం కలపడం అంటే మనది కాకపోవడం, మనకు విహితం కాకపోవడం. మనకు విహితం కాకపోతే అది విషమే. కేవలం మన సమయాన్ని, మన శక్తి సామర్థ్యాలను పాడు చేస్తుందే తప్ప మనకు సరి అయిన ఫలితాన్ని ఇవ్వదు. కాబట్టి ఆ విషయంలో అందరూ జాగ్రత్తగా ఉండాలి. వేద వ్యాస మహర్షి గారు కూడా ఎలుగెత్తి ఈ విషయాన్ని చెప్పారు. ధర్మ మార్గంలో ఉన్నవారికి సమస్త సన్మంగళాలు జరుగుతాయి. ధర్మ మార్గంలో ఉన్నవారి మంచి కోరికలన్నీ నెరవేరుతాయి అని చెప్పారు. ఈ సిద్ధాంతాలను అనుసరించని వారు చాలా నష్టపోతారు, అనుసరించేవారు చాలా లాభాలు పొందుతారు అని పరమాత్మ ఈ శ్లోకంలో ఉపదేశించారు. హరి ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. మూడో అధ్యాయం ముప్పై ఆరవ శ్లోకం. ఓ అర్జున ఉవాచ ఓం అత కేన ప్రయుక్తోయం పాపం చరతి పురుషః అనిచ్చన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజితః. పదాల వివరణ తెలుసుకుందాము. అథ అంటే అప్పుడు, కేన ఎవరి చేత, ప్రయుక్తః ప్రేరేపింపబడి, అయం పాపం చరతి పూరుషః, ఈ మనిషి పాపకార్యములు చేయుచున్నాడు. అనిచ్చన్నపి ఇష్టం లేకపోయినా, వార్ష్ణేయ ఓ కృష్ణ, బలాత్ ఇవ నియోజితః బలవంతముగా ప్రేరేపింపబడి చేయించబడుతున్నట్లు. తాత్పర్యం ఏమంటే ఇక్కడ అర్జునుడు కృష్ణుణ్ణి ఒక ముఖ్యమైన ప్రశ్న అడుగుతున్నాడు. ఓ కృష్ణ, మనిషి కొన్నిసార్లు తాను చేయకూడదని తెలిసినా, తన మనస్సులో ఇష్టం లేకున్నా పాపకార్యాలు ఎందుకు చేస్తాడు? ఎవరైనా అతన్ని బలవంతంగా నడిపిస్తున్నారా అని చెప్పి అడుగుతున్నాడు. ఈ శ్లోకంలో అర్జునుడు సాధారణ మానవుని మనోవ్యవహారాన్ని గురించి అడుగుతున్నాడనమాట. ఇంకా ఏమని అడుగుతున్నాడంటే, ప్రతి మనిషి తను సరైన దారిలో నడవాలి అని అనుకుంటాడు, సర్వోత్తముడిగా ఉండాలి అని అనుకుంటాడు. కానీ అలా నడవడు, నడవలేడు. ఒక అడుగు అటు పడడం కానీ లేకపోతే అక్కడే ఉండడం కానీ జరుగుతుంది. పాపం చరతి, ధర్మ మార్గాన్ని విడిచిపెట్టి పాపం మీద ఆసక్తిని లేదా పాపం మీద అడుగులు వేసే తత్వాన్ని మనిషి బాగా పెంచేసుకున్నాడు. పాప మార్గంలో నడవడం అనేది మనిషి స్వభావంగా కూడా మారిపోతుంది. ఈ పాపాచరణకి, ఈ అధర్మాచరణకి కారణం ఏమిటి? మనిషిని పాప కర్మ వైపుకు నడిపించే శక్తి ఏమిటి? పాప కర్మ వైపుకి తోసేటి బలం ఏమిటి అని అర్జునుడు అడుగుతున్నాడు. అనిచ్చన్నపి అంటే పాపకర్మాలు చేయాలి అని కోరిక లేనప్పటికీ, అంటే అసత్యం పాపమని, కోపం చెడ్డదని ప్రతి వారికి తెలుసు కదా. అలా తెలిసిన చాలామంది బలవంతంగా ఆ పాపములు చేచునే ఉన్నారు. బలాత్ ఇవ నియోజితః అంటే ఎవరో బలవంత పెట్టి ఆజ్ఞాపించి చేయిస్తున్నట్లుగా, రాజుగారు ఆజ్ఞాపిస్తే భయపడిన సేవకుడు ఏ పని చేయడానికైనా ఎలా తెగబడతాడో అలా తెగబడినట్లుగా పాపం చేస్తున్నారు. బలవంతంగా ఎవరో చేయిస్తున్నట్లుగా, ఎవరో ఆజ్ఞాపించి లాగేస్తున్నట్టుగా పాపకర్మల వైపు మానవుడు వెళ్ళిపోతున్నాడు. దానికి అసలు కారణం ఏమిటి? ఆ ప్రతికూల శక్తి ఏది? దానిని తొలగించు ఉపాయం ఏది అని అర్జునుడు అడుగుతున్నాడు. ప్రపంచంలో మూడు రకాల జీవులు ఉన్నారు. ఒకరు ఎప్పుడు పాపం చేయనివారు, రెండు, పాపం చేయాలని లేకున్నా ఏదో ప్రేరణ చేత బలవంతంగా పాపం చేసేవారు. మూడు, కావాలని పాపం చేసేవారు. వీరిలో మొదటివారు ఉత్తమోత్తములు, జీవన్ముక్తులు, మాయను దాటిన వారు. వీరి ఎదుట ప్రకృతి యొక్క కుట్రలు పన్నాగాలు ఏవీ సాగవు. రెండో వారు సాధకులు, ముముక్షువులు. వీరిని గూర్చే అర్జునుడు పరమాత్మను ఈ విధంగా ప్రశ్నిస్తున్నాడు. ఇక మూడవ వారు నికృష్టులు, రాక్షసత్వము కలవారు, మహా అజ్ఞానులు. మూడవ రకము రెండవ రకము దాటి మొదటి తరగతిలోనికి ప్రవేశించవలెను. దానికి పరమాత్మ ఇప్పుడు చెప్పబోవు సమాధానములను విని జనులు వారి వారి హృదయాలను పరిశోధించుకొని పాపమును పోగొట్టుకొనుటకే తీవ్ర ప్రయత్నమును చేయాలి. మనుషుడు బలవంతంగా దుష్కర్మ చేయడానికి ప్రతికూల శక్తి ఏదియో దానిని తొలగించు ఉపాయం ఏదో భగవంతుడు కరుణతో మనకు చెప్పబోచున్నాడు. కాబట్టి సాధకులు అత్యంత శ్రద్ధతో తమ ఆచరణ యందు చక్కని మార్పు తెచ్చుకోవలసి ఉంది. ఈ విధంగా పరమాత్మ పై శ్లోకంలో ఉపదేశించబోచున్నాడు. ఇక్కడ అర్జునుడు కృష్ణుణ్ణి వార్ష్ణేయ అని పిలిచాడనమాట. అంటే కృష్ణుని వంశంలో వృష్ణి అనే పెద్ద ఆయన ఉండేవాడు, అందుకని వార్ష్ణేయ అనే పేరు కృష్ణునికి వచ్చింది. బ్రహ్మజ్ఞానులకు ఆనందామృతాన్ని వర్షించే ఉపనిషత్తులు, ఆ ఉపనిషత్తులు చెప్పే తత్వజ్ఞానము, ఆ తత్వజ్ఞానం ద్వారా తెలుసుకోవలసిన వాడు ఈ పరమాత్మ. ఆ పరమాత్మను వార్ష్ణేయ అని పిలవడం ద్వారా ఉపనిషత్తులు చెప్పే పరమాత్మ స్వరూపము ఈయననే అని చెప్పి, వార్ష్ణేయ అంటే ఆకర్షించేవాడు, వృద్ధి చేసేవాడు, కాబట్టి ఈయనకు వార్ష్ణేయ అనే పేరు కూడా వచ్చింది. హరి ఓం తత్సత్.